హాయ్ ఫ్రెండ్స్, భద్రాచలంలో వాతావరణం చూడండి. అసలు ఎంత పెద్ద గాలి దుమ్ము, అసలు చెట్లు మొత్తం పడిపోయేలా గాలి వస్తుంది. పెద్ద వర్షం వచ్చేలాగా కూడా ఉందండి. చూడండి మబ్బులు, బా వస్తుంది కూడా. వాతావరణం మొత్తం మారిపోయింది. చూడండి, అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది, అది మొత్తం గాలికి ఇరిగిపోయింది.
మమ్మీ నాకు చూపెట్టావు చూపెట్ట.
అక్కడ చూడండి పిల్లలు ఎంత సంతోషంగా ఎగురుతున్నారో గాలి వస్తూ ఉంటే. మొత్తం ఉరుముతుంది
నా నుంచి మన దగ్గర రాదురా వర్షం. ఆ మబ్బులన్నీ అటు వెళ్తుంది, మబ్బులన్నీ అటు వెళ్తుంది, మబ్బులన్నీ అటు వెళ్తుంది.
చూడండి, మొత్తం చీకట్లాగా మారిపోయింది.
వస్తే ఒక అరగంట గంట ఇగో జడేజా.
ఉరుముతుంది అక్కడ మొత్తం.
ఇటు ఇటు మొత్తం తిప్పుకుంటారా? అదే కానీ అదే చూడు గాలి వచ్చింది.
టైం జస్ట్ సిక్స్ అయింది, కానీ సెవెన్ అయినట్టుంది టైం.
మంజుమ్మల్ బాయ్స్ టూ థౌజండ్ six.
మొత్తం చీకట్లో. ఈ గాలికి మాకు పవర్ కూడా పోయింది. అది ఛార్జింగ్ లైట్ లేండి. చెట్లు విరిగిపోయేలాగే వస్తుంది గాలి.
దాన్న రిమోట్ కంట్రోల్
చెట్టే పడైపోద్ది. ఇప్పుడు చూపిస్తున్నావు.
నీలా నాలాగా
మొత్తం ఆకాశం మొత్తం చీకటిగా మారిపోయింది, మెరుస్తుంది.
తీయవే మమ్మీ. అటు చూపి అటు చూపి అటు చూపి.
పాపం పక్షులు చూడండి, చూడండి మొత్తం డార్క్ అయిపోయింది. చూడండి పక్కన మామిడి చెట్టు పడిపోయి అసలు ఎన్ని కాయలు, అసలు ఎన్ని కాయలు రాలిపోయినాయో. చాలా పెద్ద చెట్టు. ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ మరీ చీకటి అయిపోయింది.